డయాన్ ఒక బ్యాంక్లో క్లీనర్గా పనిచేసేది. ఆ బ్యాంక్ రోజూ పాత నోట్లు డిస్ట్రాయ్ చేస్తుంది. అంటే లక్షల డాలర్ల విలువైన నోట్లను చెత్తగా వేస్తారు. ఇదే చూసి డయాన్ ఒక స్మార్ట్ ప్లాన్ వేసుకుంది. మొదట ఆమె మార్కెట్కి వెళ్లి బ్యాంక్ సేఫ్లో ఉన్న లాక్లాగే ఒక సేమ్ మోడల్ లాక్ కొనుక్కుంది. తరువాత తన క్లీనింగ్ డ్యూటీలో ఉన్నప్పుడు ఆమె శరీరంతో కెమెరాని కప్పి అసలు లాక్ను మార్చేసింది. సెక్యూరిటీ గార్డ్ స్క్రీన్ చూస్తున్నా ఏమీ అనుమానం రాలేదు. డయాన్ ఆ బాక్స్ నంబర్ రాసేసుకుంది. కొద్దిసేపట్లో అన్నా, అంటే క్యాష్ బాక్స్లు తీసుకెళ్లే ఉద్యోగి, వచ్చేసింది. డయాన్ ఆమెకి ఆ బాక్స్ నంబర్ చెప్పింది. ఆ బాక్స్లో పాత నోట్లు ఇప్పటికే ఉన్నాయి. సెక్యూరిటీ గార్డ్ లాక్ వేశాడు. అన్నా ఆ బాక్స్ని ఎలివేటర్ దగ్గరకు తీసుకెళ్లి అక్కడ బ్లైండ్ స్పాట్లో బాక్స్ని తిప్పి లోపల ఉన్న పాత నోట్లను వెనుక ఉన్న ట్రాష్ క్యాన్లో వేసేసింది. ఎలివేటర్ వచ్చిన వెంటనే బాక్స్ మూసి మళ్లీ లాక్ వేసి డిస్పోజల్ డిపార్ట్మెంట్కి ఇచ్చేసింది. తర్వాత సారాహ్కు సంకేతం ఇచ్చింది, అసలు లాక్ తిరిగి మార్చే టైం వచ్చిందని. సారాహ్ టాయిలెట్కి వెళ్లే నటనలో వెళ్లి డయాన్ కూడా వచ్చి ఒరిజినల్ లాక్ తీసుకువచ్చింది. కానీ పెద్ద ప్రాబ్లం వచ్చేసింది. ఫేక్ లాక్కి ఉన్న కీ మురికి వాష్ బేసిన్లో పడిపోయింది. దాంతో వాళ్లు భయపడ్డారు. సారాహ్కి గుర్తొచ్చింది అన్నా దగ్గర మరో స్పేర్ కీ ఉందని. వెంటనే ఫోన్ చేసి చెప్పింది. అన్నా ఆ కీని ఒక చ్యూయింగ్ గన్లో దాచింది. కాని ఆమె ఎలివేటర్ తెరిచేసరికి ఇద్దరు బ్యాంక్ స్టాఫ్ లోపల ఉన్నారు. అనుమానం రాకుండా ఆమె కోపంగా నటించి ఆ గమ్ని విసిరేసింది. ఎలివేటర్ గమ్యస్థానానికి చేరగానే డయాన్ లోపలికి దూసుకెళ్లి ఆ గమ్ తీసుకుని దాంతో ఉన్న కీని తీసుకుంది. వెంటనే క్లీనింగ్ కార్ట్తో గదివైపు పరుగెత్తింది. సెక్యూరిటీ ఆమెను చూడబోతున్నప్పుడు ఆమె వెంటనే మాట్లాడడం మొదలుపెట్టి ఆయన దృష్టిని మళ్లించింది. అప్పటికే సారాహ్ ఒరిజినల్ లాక్ మార్చేసింది. తర్వాత వృద్ధ మహిళ ఆ చెత్త బుట్ట దగ్గరికి వెళ్లి అన్న వేసిన నోట్లను తీసుకుంది. ముగ్గురు టాయిలెట్లోకి వెళ్లి ఆ డబ్బుని దుస్తులలో దాచుకున్నారు. సాయంత్రం ఆఫీస్ ముగసినప్పుడు సెక్యూరిటీ చెక్ చేశారు. కానీ వాళ్లను బాడీ చెక్ చేయలేదు, కేవలం బ్యాగులు మాత్రమే చూశారు. అదే సమయంలో మేనేజర్ లోపలికి వచ్చాడు. అన్నా భయపడింది, ఎందుకంటే ఆమె షర్ట్ టక్ చేయడం మరిచిపోయింది. కానీ విషయం వేరే. డయాన్ తన ఐడి కార్డ్ పడేసింది. అదే ఇవ్వడానికి మేనేజర్ వచ్చాడు. ఇంటికి వెళ్లాక వాళ్లు లెక్కపెట్టారు. ఒకరోజులోనే $90,000 దొరికింది. ఈ ప్లాన్ని మళ్లీ మళ్లీ ఉపయోగించి కొద్ది రోజుల్లోనే వారు మిలియన్స్ ఆఫ్ డాలర్స్ దొంగలించారు.